హరహర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మనం తెలుసుకుందాం నవదుర్గల్లో మూడవ నవదుర్గ అయిన మాతా chandraghanta రూపం గురించి. మాతా చంద్రఘంటని చండిక అంటారు, అలాగే రణచండిక అని కూడా అంటారు. అయితే అమ్మవారు ఈ chandraghanta స్వరూపాన్ని ఎందుకు ధరించాల్సి వచ్చింది, దీని వెనుకాల ఉన్న రహస్యం ఏంటి, దీని వెనుకాల ఉన్న కథ ఏంటి? ఎందుకంటే భగవంతుడు ఏవైనా అవతారాన్ని ధరించినట్లయితే ఆ అవతారం ధరించిన వెనకాల ఏదో ఒక కారణం తప్పనిసరిగా ఉంటుంది. అయితే ఈ chandraghanta అవతారం వెనకాల ఉన్న కథ ఏంటి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మాతా శైలపుత్రి హిమవంతుని ఇంట జన్మించి హిమవంతిగా, అలాగే మాతా పార్వతిగా ఉన్నారు. అయితే మాతా పార్వతి మాతా శైలపుత్రి నుండి బ్రహ్మచారిణి వరకు యాత్ర వరకు మనం తెలుసుకున్నాం. మాతా బ్రహ్మచారిణి అనేవారు శివుణ్ణి భర్తగా పొందటానికి బ్రహ్మచారిణి అవతారాన్ని ధరించారు. శివుని గురించి కఠిన తపస్సు చేశారు మూడు వేల సంవత్సరాల వరకు. అలాగే శివుని నుండి వరదానం పొందారు భర్తగా పొందడానికి. అలాగే శివుణ్ణి వివాహం చేసుకోవడం వరకు, బ్రహ్మచారి నుండి శివుణ్ణి వివాహం చేసుకునే వరకు యాత్ర ఏంటంటే మాతా chandraghanta. అయితే బ్రహ్మచారిణి రూపంలో శివుని నుండి వరదానం పొందిన తర్వాత అమ్మవారు శివునికి అడుగుతారు. శివుడు అంటారు, మనం ఇప్పుడు ఈ క్షణమే వివాహం చేసుకుందాం పార్వతి అని. అయితే మాతా పార్వతి అంటారు, నాకు నా తల్లిదండ్రులు ఉన్నారు, నేను ఇప్పటికీ బ్రహ్మచారిణి రూపంలోనే ఉన్నాను, నేను ఇంకా వాళ్ళింటి బిడ్డనే, నేను మీ యొక్క పత్ని కావాలంటే, మీ యొక్క భార్య కావాలంటే మీరు నన్ను వివాహం చేసుకోవాలి. మీరు నన్ను వివాహం చేసుకోవాలంటే నా తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి మీరు వివాహ ప్రస్తావన తీసుకొని రావాలి. అలా అయిన పక్షంలో నా తల్లిదండ్రులు ఒప్పుకుంటే నేను మిమ్మల్ని వివాహం చేసుకుంటానని మాతా పార్వతి శివయ్యకు అంటుంది. అయితే శివుడు అంటారు, నేను ఒక వైరాగిని, నాకు ఇవన్నీ తెలిసి, నాకు ఇవన్నీ ఎలా తెలుస్తాయి పార్వతి? ఎందుకంటే ఈ ఆచార వ్యవహారాలు నాకు తెలీదు, ప్రేమ తెలుసు, భావాలు తెలుసు, కానీ ఈ ఆచారాల గురించి నాకు తెలియదు పార్వతి. సరే, నువ్వు అన్నావు కాబట్టి నిన్ను నేను అడగడానికి నీ తల్లిదండ్రుల దగ్గరికి వస్తాను, వివాహ ప్రస్తావన తీసుకుని వస్తాను అనేసి శివయ్య అంటారు. ఇలా అయిన తర్వాత శివయ్య తన యొక్క వివాహాన్ని గురించి సప్త ఋషుల్ని హిమవంతుని రాజ్యానికి హిమాలయానికి పంపిస్తారు. అలాగే సప్త ఋషులు శివుని యొక్క తత్వం గురించి, శివుని యొక్క గొప్పతనం గురించి, శివుని యొక్క అద్వైత తత్వం గురించి హిమాలయ రాజుని హిమవంతునికి, మాతా మేనాదేవికి వర్ణిస్తారు. వర్ణించిన పక్షంలో రాజా హిమవంతుడు అలాగే మాతా మేనాదేవి శివపార్వతుల వివాహానికి అంగీకరిస్తారు. అంగీకరించిన తర్వాత శివుని యొక్క కైలాసంలో కళ్యాణ గురించి, వివాహ మహోత్సవం గురించి అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. కైలాసంలో కిన్నెరులు, కింపురుషులు, పంచభూతాలు, ప్రమదగణాలు, భూతప్రేత పిశాచాలు, అలాగే కిన్నెరులు, కింపురుషులు, గంధర్వులు, యక్షరు, వీళ్ళందరూ. ఆ పక్షంలో అదే సమయంలోని దుర్వాస మహర్షి అనసూయ మాతతో వస్తారు కైలాసానికి. ఎందుకంటే అనసూయను ఎందుకంటే త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు అనసూయ పుత్రుడు అని కూడా అంటారు. ఎందుకంటే దత్తాత్రేయుడు జన్మించున్నాడు. అలాగే శివుని యొక్క అంశైన దుర్వాస మహర్షి ఉన్నారు. అయితే అనసూయ మాత మాత కైలాసానికి వెళ్తారు శివుని యొక్క వివాహం గురించి. అలాగే తన వెంట దుర్వాస మహర్షిని పట్టుకొని వెళ్తారు. దుర్వాస మహర్షి గురించి మనందరికీ తెలిసిందే, కోప స్వభావం కలవారు. చిన్న తప్పు జరిగిన వెంటనే శాపాన్ని ఇచ్చేవాడు. కానీ అతని శాపం కూడా లోక కళ్యాణమే జరుగుతుంది, దుర్వాస మహర్షి యొక్క శాపం కూడా. అయితే అక్కడ ప్రమద గణాలు వివాహం యొక్క ఉత్సాహంలోని బాంగ్ తాగుతూ ఉంటారు, మద్యాన్ని సేవిస్తారు, దాన్ని బాంగ్ అంటారు. బాంగ్ తాగుతూ దుర్వాస మహర్షిని పట్టించుకోరు. దుర్వాస మహర్షికి వెంటనే కోపం వస్తుంది, శివుణ్ణి శపిస్తాడు. ఈ స్వరూపంలో మీరు వెళ్ళినట్లయితే మీకు వివాహానికి స్వీకృతం అవ్వదు, అంగీకరించరు. ఎవరైతే మీ యొక్క స్వరూపాన్ని చూస్తారో మైమర్చిపోతారు, మూర్ఛపోతారు అని శివునికి శాపాన్ని ఇస్తాడు దుర్వాస మహర్షి. అయితే విష్ణుమూర్తి అంటారు, అదేంటి దుర్వాస, ఇలాంటి శాపాన్ని ఎందుకు ఇచ్చావు శివయ్యకి? దుర్వాస అంటారు, అయ్యో నాకు కోపంలో వచ్చేసి నేనేం తెలుసుకోలేకపోయాను, మరి ఆ క్షణంలో నా నోటి నుండి ఈ యొక్క శాపం అనేది బయటకు వెలువడింది, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు ప్రభు అని దుర్వాస మహర్షిని అడిగితే దుర్వాస మహర్షి చెప్తారు, ఈ రూపంలో కాకుండా వేరొక రూపాన్ని ధరించినట్లయితే మాత్రమే మీ వివాహం మాతా పార్వతీదేవితో జరుగుతుంది అనేసి దుర్వాస మహర్షి శాపం యొక్క విరుగుడు చెప్తారు శివయ్యకి. అయినా శివుడు తన యొక్క ఆనందంలోని తన యొక్క గణాలతోని, అలాగే దేవాది దేవులతోని, అలాగే ఇంద్రాదులతోని, అలాగే కిన్నెరులు, కింపురుషులు, గంధర్వులతోని వివాహ మహోత్సవానికి తన యొక్క ప్రమద గణాలతో మాతా పార్వతీదేవి హిమవంతుని రాజ్యానికి వెళ్తారు. రాజ్యానికి వెళ్ళిన తర్వాత మాతా మేనాదేవి తన యొక్క అల్లుడు ఎవరు అని చూస్తూ ఉంటుంది బయట నుండి. ఎందుకంటే మాతా మేనాదేవి ఇప్పటి వరకు శివుణ్ణి ఎప్పుడూ చూడలేదు. ఆమె శివుని గురించి నారదుడికి అడుగుతుంది, ఎలా ఉంటారు మా యొక్క అల్లుడు, మీరే వర్ణించండి అనేసి. నారదుడు వర్ణిస్తాడు శివయ్య తత్వం గురించి, శివుని గురించి, శివుని యొక్క రూపం గురించి వర్ణించుతూ మాతా మేనాదేవి అనుకుంటుంది, ఈ ప్రపంచంలో నా అల్లుడంత అందమైన వ్యక్తి ఇంకెవరూ ఉండరు అనేసి. కానీ శివయ్యని చూచే చూసేసరికి ఆమె మూర్ఛపోతుంది. ఎందుకంటే శివుడు తన భస్మంతో రా ఒళ్ళంతా భస్మంతో పూసుకొని ఉంటారు. అలాగే భూత ప్రేత పిశాచాలు నాట్యం ఆడుతూ ఉంటాయి. అటువంటి రూపంలో చూసి మాతా మేనాదేవి మూర్ఛపోతుంది. అలాగే అక్కడున్న చెలికత్తెలు రాజ్యంలోకి వెళ్ళాలి అనుకుంటే, అడుగు పెట్టాలి అనుకుంటే మీరు నాకు ఏదో ఒక దక్షిణ ఇవ్వాలి, మీ దగ్గర ఉంది అని అడగనే శివుడు తన పామును తన కంఠంలో ఉన్న వాసుకిని తీసి ఇచ్చేస్తాడు.
వాళ్ళు భయపడిపోతారు అక్కడి నుండి. మాతా మేనాదేవి మూర్ఛపోతుంది. అలా మేనాదేవి మూర్ఛపోయిన తర్వాత కొంత సమయం ఆమె మూర్ఛ నుండి బయటికి వచ్చిన తర్వాత మాతా పార్వతీదేవిని ప్రశ్నిస్తుంది మేనాదేవి, నువ్వు ఇలాంటి వాడిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? ఇటువంటి అఘోరిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? ఏంటా శరీరానికి భస్మం? ఏంటా శరీరానికి వస్త్రం లేకుండా ఒక పులి చర్మంతో ఉన్నాడు? ఏంటా భూతప్రేత పిశాచాలతో నాట్యం ఆడుతున్నాడు? ఇటువంటి వాడి గురించా నువ్వు మూడు వేల సంవత్సరాల వరకు తపస్సు చేశావు, కఠిన తపస్సు చేశావు? లేదు పార్వతి, నేను ఈ పెళ్లికి ఒప్పుకోనని మాతా మేనాదేవి అనేస్తుంది. అలా మేనాదేవి అన్న తర్వాత మాతా పార్వతి చంద్రఘంట రూప అవతారాన్ని ప్రకటన చేస్తారు తన శరీరం నుండి. చంద్రఘంట రూప అవతారంలోకి వచ్చి శివయ్యని ప్రార్థిస్తారు. మాతా చంద్రఘంట, నా తల్లి మీ యొక్క రూపంలో మీ మిమ్మల్ని ఈ రూపంలో చూసి ఆమె భయపడుతుంది. మీ యొక్క సుగుణవంతమైన రూపం, మీ యొక్క అందమైన రూపం నుండి మాకు దర్శనం ఇవ్వండి, మా తల్లికి దర్శనం ఇవ్వండి. అటువంటి పక్షంలోనే మా ఇద్దరి మన ఇద్దరి వివాహం అనేది జరుగుతుందని శివయ్యని మాతా చంద్రఘంట ప్రార్థిస్తుంది. మాతా పార్వతి చంద్రఘంట రూప అవతారాన్ని ధరిస్తారు. అలాగే శివుడు ఎంతో అందమైన తెల్లని వస్త్రాలతో, ఎంతో అందమైన ఆభూషణాలతో, బంగారు ఆభరణాలతోని ఎంతో అందంగా ఉంటాడు. అందుకే అతన్ని చంద్రశేఖరుడు అంటారు. అమ్మవారు చంద్రఘంట కూడాను తన యొక్క కిరీటి పైన చంద్రవంకను కలిగి ఉంటుంది. అలాగే ప్రభు శివయ్య కూడాను చంద్ర వంకను కలిగి అతని శిరస్సు పైన ఎప్పుడూ చంద్రుడు ఉంటూనే ఉంటాడు. అతను కూడా తన కిరీటం పైన చంద్రవంకను ధారణ చేసి ఉంటాడు. అందుకే అతను చంద్రశేఖరుడు అని కూడా అంటారు. ఎంతో మనోహరమైన రూపం అతనిది. చివరికి ఆ రూపంలో చూసి మాతా మేనాదేవి శివపార్వతుల వివాహానికి అంగీకరిస్తుంది. అయ్యో, అప్పుడు అర్థం చేసుకుంటుంది మాతా మేనాదేవి, శివతత్వం అనేది అద్వైత తత్వం. అన్ని రూపాలు అందులోనే ఉన్నాయి, అతనిలోనే ఉన్నాయి. ఈ ప్రపంచంలో ఏది అందమైనా సరే, ఎటువంటి వస్తువైనా సరే అవ్వచ్చు, మనిషి అయినా సరే అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, అవన్నీ భగవంతుని యొక్క స్వరూపాలే. కురూపమైనా అవ్వచ్చు, స్వరూపమైనా అవ్వచ్చు, వికృతైనా అవ్వచ్చు, ప్రకృతి అయినా అవ్వచ్చు, ఇవన్నీ ఈశ్వరుడి యొక్క రూపాలే. అసలైన అందం అనేది మనసుకి సంబంధించింది, మనస్తత్వానికి సంబంధించింది. మనసు అందంగా ఉన్నట్లయితే మనిషి కూడా అందంగానే ఉంటాడు, వారి యొక్క స్వభావం కూడా అందంగానే ఉంటుందని మాతా మేనాదేవి గ్రహిస్తుంది. అప్పుడు శివయ్యని మాతా పార్వతీదేవికి ఇచ్చి వివాహం చేస్తున్నారు. అలాగే మాతా చంద్రఘంట అవతారం అనేది చాలా మనోహరమైన రూపం ఆవిడది, చాలా ఉగ్ర స్వరూపం కూడా ఆవిడది. కానీ ఆమె బంగారు వర్ణంతో ఉంటుంది. ఆమె యొక్క వాహనం పులి లేదా సింహం. ఎనిమిది భుజాలతో కలిగి ఉంటుంది ఆమె. చేతుల్లో గంట ఉంటుంది, అందుకే ఆమెని చంద్రఘంట అంటారు.
అలాగే ఈ చంద్రఘంట వెనకాల ఉన్న ఇంకో కథ కూడా ఉంది. అమ్మవారి వివాహమైన తర్వాత కైలాసానికి వెళ్తుంది. కైలాసానికి వెళ్ళిన తర్వాత తారకాసురుడు అనే రాక్షసుడు కైలాసానికి ఎంతోమంది రాక్ష అసురుని పంపిస్తూ ఉంటాడు వివాహం జరిగిన తర్వాత మాతా పార్వతిని చంపడానికి. ఎందుకంటే మాతా పార్వతి శివుని వల్ల యొక్క సంతానం కలిగినట్లయితే తారకాసురుని అంతం జరుగుతుంది. అందుకే మాతా పార్వతిని చంపడానికి కైలాసం పైనికి తన అసురు గణాన్ని పంపిస్తాడు. అమ్మవారు శివుణ్ణి పూజ చేస్తూ గంట యొక్క నాదాన్ని చేస్తుంది, ఘంటానాదాన్ని. ఆ గంట యొక్క నాదానికే అసురుడు చనిపోయారు, కొన్ని కోట్లాది అసురుడు అమ్మవారు గంట చే గంట సౌండ్కి, గంట శబ్దానికే. అలాగే శుంభ నిశుంభుల వదల్లో కూడా అమ్మవారు చంద్రఘంట తన ఘంటానాదంతో ఎంతోమంది కొన్ని కోట్ల మంది అసురులు ఆ నాదంతోనే చనిపోయారు. యుద్ధంలో ఎంతో ఘంటానాదంతో అసురుని చంపేసింది ఆమె, అసురుని వధించారు ఆమె మాతా చంద్రఘంట. అందుకనే మాతా చంద్రఘంటని ఉపాసించినా సరే, పూజించినా సరే, ఆరాధించినా సరే మనిషికి ధైర్యం, తేజస్సు, శక్తి అనేవి లభిస్తాయి. ఆమెను పూజించిన వారి యొక్క ముఖంలోని ఎంతో తేజస్సు అనేది ఉంటుంది, అది కూడా ధైర్యంతో కూడిన తేజస్సు. అలాగే మాతా మేనాదేవి, అలాగే హిమవంతుడు, అలాంటి పరమశివుణ్ణి, బ్రహ్మ విష్ణు పరమేశ్వరుడు అయిన పరమేశ్వరుని మనం అల్లుడుగా పొందుతున్నాం, మనకి మోక్షం దొరుకుతుందని మేనాదేవి హిమవంతుడు ఇద్దరు అనుకుంటారు. అలాగే హిమవంతునికి మోక్షం దొరికినట్లయితే, మోక్షం లభించినట్లయితే, ఎందుకంటే అతనికి హిమాలయాలకు రాజు అతను. హిమవంతుడు మోక్షం పొందినట్లయితే ఆ హిమాలయాలు మంచు ముక్కలన్నీ నీరుగా మారిపోతాయి, ప్రళయం వస్తుంది ఈ సృష్టిలోని. అలాగే హిమవంతుడు తన యొక్క రాజ్యాది కార్యభారాలు సరైన సమయానికి సరైన కాలంలో పూర్తిగా నిర్వర్తించాలని, అతనికి మోక్షం లభించకుండా, ఎందుకంటే పరమశివునికి మనం అతనికి చెంబుతో ఒక నీరు పోస్తేనే మనకి ఎంతో మురిసిపోయి మనకి వరాలు ఇచ్చేవాడు శివయ్య. అలాంటి శివయ్యకు కన్యాదానం చేస్తున్నాడు హిమవంతుడు. అతనికి మరి మోక్షం తప్పకుండా లభించాలి. మోక్షం లభించినట్టయితే హిమ మంచు ముక్కలన్నీ కరిగిపోయి నీరంతా సృష్టిలోనికి వచ్చేస్తుంది, మానవాళి ఉండదు, లోకమంతా జలప్రళయం అయిపోతుంది. అలాగని అతనికి మోక్షం లభించకుండా హిమవంతుని మేనాదేవి యొక్క మనస్సులోని సందేహాన్ని సృష్టిస్తాడు విష్ణుమూర్తి నారదుడి వల్ల. ఎందుకంటే కైలాసంలో పరమేశ్వరుడు నివసిస్తూ ఉంటాడు, ఒక భవనం అంటూ లేదు, ఆకాశమే భవనంలాగా అతనికి.
భూమి నివసించే స్థానం, పడుకునే భూమి శివయ్యకు. అలాంటి కైలాసంలో నా కూతురు ఎలా ఉంటుందని హిమవంతుడు ఆలోచిస్తాడు. అలాగే మాతా మేనాదేవి ఆలోచిస్తుంది, సరైన బట్ట ఇవ్వగలడా, సరైన తిండి పెట్టగలడా? ఎందుకంటే కైలాసం ఉంటే ఇంత పంచభూతాల మధ్య ఉంటాడు, ప్రమదగణాలు పిష భూత ప్రేత పిశాచాల మధ్య ఉంటాడు. ఇలాంటి వ్యక్తి నా కూతుర్ని బాగా చూసుకోగలడా అన్న సందేహం హిమవంతుని యొక్క మరియు మాతా మేనాదేవి మనసులో పుడుతుంది. అలా పుట్టినట్టు చేసింది ఎవరంటే విష్ణుమూర్తి. ఎందుకంటే కన్యాదానం చేసినట్లయితే సాక్షాత్తుగా పరమశివుడికి చేస్తున్నట్టు మోక్షం లభించేస్తుంది. అలా మోక్షం లభించకుండా మేనావతి మరియు హిమవంతుని యొక్క మనస్సులోని సందేహాన్ని సృష్టిస్తాడు విష్ణుమూర్తి. సందేహంతోనే కన్యాదానం చేస్తాడు. మనసులో ఈ మాట ఉంచుకొని నా కూతుర్ని రేపు పొద్దున కైలాసంలో ఎలా చూసుకుంటాడన్న సందేహంతో కన్యాదానం చేస్తాడు హిమవంతుడు. అందుకే అతనికి మోక్షం అనేది లభించదు. ఇప్పటికీ హిమాలయాలు సరైన మార్గంలో సరైన స్థానంలో ఉన్నాయంటే ఇప్పటికీ హిమవంతుడు తన రాజ్యాధి కార్యభారాలను నిర్వర్తిస్తున్నాడు కాబట్టి. అలాగే ఈమె యొక్క ఉపాసన ఎవరైతే చేస్తారో వాళ్ళకి ధైర్యం అనేది లభిస్తుంది, తేజస్సు అనేది లభిస్తుంది, శక్తి అనేది లభిస్తుంది. అండ్ వాళ్ళ ముఖంలో అధికమైన తేజస్సు అనేది ఉంటుంది అమ్మవారి చంద్రఘంటాన్ని పూజించడం వల్ల. అలాగే అమ్మవారి చంద్రఘంట మణిపూరక చక్రానికి అధిష్టాత్రి దేవత. అమ్మవారి చంద్రఘంటాన్ని స్మరించడం వల్ల మన మణిపూరక చక్రం అనేది జాగృతం అవుతుంది. అలాగే అమ్మవారు మనం కోరిన కోరికలన్నింటినీ నెరవేరుస్తారు. అలాగే అమ్మవారికి క్షీరాన్నం అంటే చాలా ఇష్టం. ఆ క్షీరాన్నాన్ని ప్రసాదంగా పెట్టండి. అలాగే అమ్మవారి చంద్రఘంట యొక్క ఆశీస్సులు, ఆమె యొక్క ఆశీర్వాదం మీ అందరికీ లభించాలని, అలాగే ప్రత్యేకమైన కృప మీ అందరిపైన ఉండాలని నేను ఎల్లప్పుడూ కోరుకుంటాను. అలాగే మనం నాలుగో దుర్గ కూష్మాండ గురించి మరొక వీడియోలో మళ్ళీ తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని విషయాలు మనం ఈ ఛానల్లో తెలుసుకుందాం. ఆధ్యాత్మికంగా, తంత్రం పరంగా, మంత్రం పరంగా, యంత్రం పరంగా. మళ్ళీ మరలా మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హర హర మహాదేవ్, జయ మా కాళీ, జయ మాతాది.